నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మహాశివరాత్రి 2026 15 ఫిబ్రవరి. ఈరోజు వీడియో చేస్తున్నా సార్. హిందూ బంధువులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది 1,01,239 కిలోమీటర్ తిరిగింది. 2013 August manufacturing, September registration. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, చూసుకోర్రి. బండికి టూ కీస్ కూడా ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Auto climate, touch screen music system, Volkswagen Vento Highline top end model, manual, diesel. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్ సార్. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఏబిఎస్ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ బండికి బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. బానట్ కూడా ఎక్కడ పాన పెట్టలేదు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోరు. వోక్స్ వ్యాగన్కి సంబంధించిన అడ్డ పట్టీలు ఉన్నాయి. ఇటు సైడ్ కూడా ఫెండర్కి ఎక్కడ పాన పెట్టలే, బానట్ కూడా ఎక్కడ పాన పెట్టలే, కంపెనీ బానటే ఉంది. ఇంజన్ పట్టుకో బానట్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. ఇంజన్ ఆయిల్ అయితే ఎక్కడ లీకేజ్ లేదు. బండికి ఏబిఎస్ వస్తుంది. లోపల ఈ ఎయిర్ ఫిల్టర్ కింద ఉంటుంది ఏబిఎస్. బానట్ వేసి మొత్తం వేసి. 2013 8వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2028 వరకు బండి జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండికి రియర్ ఏసీ వచ్చింది. ఇది బండి ఫ్రంట్ పొజిషన్. డీజిల్ బండి, manual transmission, Volkswagen Vento Highline top end model. అయితే నిన్న వీడియో చేద్దాం అనుకున్నా, నాకు నిన్న వీలు కాలేదు సార్. ఈరోజు పండగ, పొద్దున్న నుంచి గుడికి వచ్చి ఇంట్లోనే ఉన్నా. బండి ఇక్కడికే తీసుకొని వచ్చిండు తమ్ముడు, అందుకే ఇక్కడ వీడియో తీస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 2013 గ్లాసులే ఉన్నాయి. బండికి మైనస్ ఉంటే ఇక్కడ చిన్నగా ఇది ఒక డ్యామేజ్ ఉంది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. 1,02,000, 1,00,200 చిల్లర రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. స్టెప్నీ కస్టమర్ ఇప్పటివరకు వాడలేరు. ఇక్కడ ఒకసారి తమ్మి, స్టెప్నీ కంపెనీ నుంచి వచ్చిందే ఉంది. ఇట్లా పట్టుకో. Apollo stepney. ఇగో డిక్కీ లోపల చూసుకోరు సార్. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. సిల్ టైర్ ఉంది స్టెప్నీ, ఇప్పటివరకు వాడలేరు. Volkswagen Vento Highline 2013 August manufacturing, September registration. 2028 September వరకు బండి జీవితకాలం ఉంటుంది. ఏపీ నెంబర్ సార్, నెంబర్ చూపెట్టు. ఏపీ ఏముందో చెప్పదు.
AP 09 Hyderabad registration sir. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button, dickey button ఇక్కడ ఇచ్చింది దీనికి. మాన్యువల్, చాబీ స్టార్ట్, రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, auto climate, 5 speed gear box ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. 1,01,239 kilometre తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి జగిత్యాల చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే. ఇది 2025 వోక్స్ వ్యాగన్ గ్లాసే, 25లో రీప్లేస్ అయింది. ఓనర్ తోటి మాట్లాడిస్తా సార్. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈ నెంబర్ కాల్ చేయరు సార్. కస్టమర్ ధర 3,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2013 Volkswagen Vento Highline top end model. Telangana, Andhra ఎవరికైనా పనిచేస్తుంది. 3,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.